Hi, welcome to Chetana Media.
దివంగత స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారికి నా సంతాపం వారి కుటుంబాన్ని తెలియపరుస్తూ, భగవంతుడు ఆయన ఆత్మశాంతి కలిగించాలని కోరుతూ, మరి ఈరోజు మొదటిసారి మొదట కర్మ చేయడం దురదృష్టం. కేవలం కోడెల గారు ఒక మంచి డాక్టర్గా, మంచి రాజకీయ నాయకుడిగా, పల్నాటి బిడ్డగా ఉన్నటువంటి డాక్టర్ కోడెల గారు మరణానికి కారణమైనటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం కక్ష కావేశాలతో తను స్పీకర్గా ఉన్నప్పుడు ఎంతో నిష్పక్షపాతంగా, ఎంతో గౌరవప్రదంగా చేసిన శివప్రసాద్ గారి మీద అధికారంలోకి రాగానే లేనిపోని ఆరోపణలు చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఏ రకమైన వేధింపులు చేస్తున్నారో అదే వేధింపులకి గురి చేసిన కోడెల శివప్రసాద్ గారు మరణించి సంవత్సర కాలం అయిపోయింది. ఆయన మంచి డాక్టరు, నేను వ్యక్తిగతంగా తెలిసిన వ్యక్తిని. అతను సహచరుడిగా నాలుగు సార్లు ఆయనతో శాసనసభ్యుడిగా చేసే అదృష్టం, ఆయనతో కలిసి మంత్రిగా ఉండే అదృష్టం కూడా నాకు కలిగింది. ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. అలాంటి కోడెల గారు లేని లోటు తెలుగుదేశానికే కాదు, రాష్ట్రానికే కాదు, ముఖ్యంగా నరసరావుపేట, సత్తెనపల్లి, గుంటూరు జిల్లా కూడా ఎంతో తీరని లోటు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వానికి బలి చేసిన, హత్య చేసిన వ్యక్తి కోడెల శివప్రసాద్ అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పాలి. ఇది ఖండించాలని కూడా నేను కోరుతూ మరొకసారి శివప్రసాద్ గారికి ఆత్మశాంతి కలగాలని కోరుతున్నాను.